శ్రీమన్నారాయణ. స్థానికంగా వేంచేసినటువంటి శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం జమ్మికుంటలో ఉదయం మూడు గంటలకి వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని స్వామికి సుప్రభాత సేవ, తదనంతరం ఆరాధన, అది అయిపోయిన తర్వాత వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు ఏ విధంగా ఉంటాడో సప్త ద్వారాల తరువాత, అంటే భూలోకం, భువర్లోకం, స్వర్లోకం, మహర్లోకం, ఈ విధంగా ఏడు లోకాలు దాటి మనం వైకుంఠానికి ఏ విధంగానైతే వెళ్తామో అలాంటి సన్నివేశాన్ని ఉదయం ఇక్కడ మనం ఏర్పరచుకున్నాం. ఒక్కొక్క ద్వారానికి, అంటే భూలోక ద్వారం, భువర్లోక ద్వారం, ఒక్కొక్క ద్వారానికి పూజ చేసుకుంటూ ఆ ద్వారాలు తెరుచుకుంటూ చివరిదైనటువంటి వైకుంఠ ఏక వైకుంఠ ద్వారాన్ని ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి మనం తెరుచుకొని వైకుంఠంలో పాలకడలిలో శ్రీమన్నారాయణ ఏ విధంగా ఉంటాడో అదే విధమైనటువంటి సన్నివేశాన్ని మన ఆలయంలో ఏర్పరచుకున్నాం. భక్తులు దాన్ని చూసి పులకరించిపోయి సాక్షాత్ వైకుంఠంలో నారాయణుడు ఏ విధంగా ఉన్నాడో అలాంటి సన్నివేశాన్ని మాకు ఏర్పరిచారని భక్తులు చాలా సంతోషంగా చెప్పడం మేము చూశాం. దేవాలయాలంటే భక్తులకు అనుగుణంగా సాగేటువంటి వ్యవస్థ దేవాలయాలు. అలాంటి వ్యవస్థ భక్తుల కోరికలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా మనం తెలుసుకొని నడుచుకోవడం దేవాలయ ధర్మకర్తల కర్తవ్యం. అలాంటి సన్నివేశాన్ని ఏర్పరచుకున్నాం. భక్తులందరూ కూడా చాలా సంతోషంగా దాన్ని తిలకించి చాలా ఆనందోత్సాహాల మధ్య వైకుంఠ ఏకాదశిని మనం జరుపుకున్నాం. ఉదయం ఆరు గంటలకి స్వామికి సహస్రనామార్చన, అలాగే ధనుర్మాస మహోత్సవంలో ఉండేటువంటి పదిహేనవ పాశురాన్ని మనం స్వామికి విన్నవించడం, దాని తర్వాత తీర్థ ప్రసాద వితరణ, ఏడు ద్వారాలకు ఉభయదారులో ఉన్నటువంటి ఉభయదారులను అందరినీ కూడా సన్మానించుకోవడం, వారందరూ కూడా చాలా సంతోషపడడం. ఇదే విధమైనటువంటి భక్తి శ్రద్ధలు ఎప్పుడూ ఎల్లప్పుడూ మన జమ్మికుంట పరిసర ప్రాంతాల వారికి ఉండాలని, అదేవిధంగా భగవంతుని యొక్క అనుగ్రహం కూడా వారిపై ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. జై శ్రీమన్నారాయణ.